This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని డీజీపీ కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ సుప్రభాత్ ట్రస్ట్ హరీష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వెహికల్స్ ఎగ్జిబిషన్ జరిగింది. ఈ వాహనాలను, కార్లను చూసి చాలామంది బుకింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ప్రదర్శనలో హర్ష టయోటా సేల్స్ ఎగ్జిక్యూటివ్ మణికంఠ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు మణికంఠ సార్. డీజీపీ ఆఫీస్లో ఈవెంట్ పెట్టారు మనకి. స్టాఫ్ అట్లే సార్లు అందరూ వచ్చి చూశారు సార్ వెహికల్. కొన్ని బుకింగ్స్ కూడా వచ్చాయి. అట్లా మన హర్ష టయోటా నుంచి అర్బన్ క్రూజర్ హైరైడర్ వెహికల్ ఈవెంట్ గురించి పెట్టారు సార్. మనకి best mileage and best performance vehicle, 5 seater car, చాలా బాగుంది performance vehicle sir. Test drive ఒక మనకి ఆల్మోస్ట్ ఒక 5 to 10 members చేశారు సార్ టెస్ట్ డ్రైవ్. మనకి కాంటాక్ట్స్ వచ్చేసి ఒక 10 to 12 వరకు వచ్చాయి సార్ కాంటాక్ట్స్, ఎంక్వైరీస్ వచ్చాయి మనకి అట్లా ఇవన్నీ సార్. ఈ కార్ వచ్చేసి మనకి urban cruiser Hyryder hybrid vehicle sir. మనకి ఇది వచ్చేసి మనకి బెస్ట్ వెహికల్ సార్. మనకి మైలేజ్ విషయంలో కానీ వెహికల్ నాయిస్ ఉండదు, సన్ రూఫ్ వస్తుంది, 360 కెమెరా, అట్లా మనకి 6 ఎయిర్ బ్యాగ్స్, అట్లే మనకి గ్రౌండ్ క్లియరెన్స్ కానీ కంఫర్ట్ వైజ్ కానీ చాలా బాగుంటుంది సార్ వెహికల్ అనేది. సుప్రభాత్ ట్రస్ట్ హరీష్ గారి ఆధ్వర్యంలో జరిగింది. హర్ష టయోటా సర్వీస్ బాగుంటుంది సార్. అట్లే మెయిన్ ఏంటంటే కస్టమర్స్ ట్రస్ట్ సార్. మనకి ట్రస్ట్ అండ్ బెస్ట్ మెయింటెనెన్స్ కానీ మైలేజ్ కానీ అట్లే గుడ్ వెహికల్ కెపాసిటీ కానీ ఇంజన్ ఎక్కువ లాంగ్ లైఫ్ ఇచ్చేదాన్ని చాలా బాగుంటుంది సార్. సార్ ఈఎంఐ ఫెసిలిటీస్ ఉన్నాయి సార్. మనకి డౌన్ పేమెంట్ పెట్టుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ మీ డిపెండ్స్ అపాన్ మనకి సిబిల్ స్కోర్ బట్టి ఉంటుంది సార్. మనకి వెహికల్ అనేది స్టార్టింగ్ వచ్చేసి మనకి హైరైడర్ హైబ్రిడ్ వచ్చేసి మనకి 22 ల్యాక్స్ నుంచి స్టార్ట్ ఉంటుంది సార్. మనకి మిడ్ వర్షన్ వచ్చేసి 24 ల్యాక్స్ రేంజ్ వస్తుంది సార్. మనకి టాప్ ఎండ్ వచ్చేసి మనకి 26 ల్యాక్స్ రేంజ్ వస్తుంది సార్ మనకి. నా పేరు మణికంఠ సార్. నాది gem sales sir, sales executive నాది.